జై శ్రీమన్నారాయణ. ఈ రోజున మనం శ్రీ శ్రీనివాస పూజా సర్వీసెస్ తరపున షాప్ ఓపెనింగ్ చేయడం జరిగింది. సురేష్ గారు, జయశ్రీ గారుల షాప్ ఓపెనింగ్ చేసి వారు సుఖంగా సంతోషంగా వర్ధిల్లాలని కోరుకుంటూ, వ్యాపార సమృద్ధి కలగాలనుకుంటూ, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పై వైవస్వతమన్వంతరకలికస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమాణేన ప్రభవాదిష్టి సంవత్సరాణాం మధ్యే శ్రీమ విశ్వావసో నామ సంవత్సర దక్షిణాయనే శరదృతౌ మార్గశిరమాసే కృష్ణపక్షే దశమ్యాం శుభతిథౌ వాసరः వాసరస్తు రవివాసరయుక్తాయాం హస్తనక్షత్రయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్యాం వంశగోత్రోద్భవస్యాం అనితాబాయి నామ్న్యాः సునీల్ కుమార నామధేయస్య జయశ్రీనామ్న్యాः ఓంకార నామధేయస్య యోగేష్ నామధేయస్య
అనితాబాయ్, సునీల్ కుమార్, జయశ్రీ, ఓంకార్, యోగేష్, నేత్రశ్రీ, నేత్రశ్రీ,
నేత్రశ్రీనామ్న్యాः
గోపి, ఆదిత,
గోపి అతిథానామ్న్యాः
నందిని సాయి,
నందిని సాయీనామ్న్యాः
లీలావతి.
లీలావతీనామ్న్యాः. చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థ ధర్మ అర్థ కామ్య మోక్ష ఆఖ్య చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థ మమ ఇష్టకామితార్థ దేవత పరిపూర్ణ అనుగ్రహేణ మమ కులదేవత పరిపూర్ణ అనుగ్రహేణ మమ కుటుంబస్య ఆదిత్యాది నవగ్రహ దోష నివారణార్థ ఏ ఏ గ్రహాః అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థ మమ గృహేణ స్థిరలక్ష్మి నిత్యనివాస ఫల సిద్ధ్యర్థ మమ సకల కార్యేషు దిగ్విజయత ఫల సిద్ధ్యర్థం మమ వ్యాపారస్థలే ప్రారంభ సమయే ఆదిత్యాది నవగ్రహ పూజాం ఇంద్రాది అష్టదిక్పాలక పూజాం ప్రథమతః గణపతి పూజాంచ కరిష్యే.
మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష ఆఖ్య చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యర్థం మమ ఇష్టకామిత దేవత పరిపూర్ణ అనుగ్రహేణ మమ కులదేవత పరిపూర్ణ అనుగ్రహేణ మమ కుటుంబస్య ఆదిత్యాయ నవగ్రహ దోష నివారణార్థం ఏ ఏ గ్రహాः అత్యంత అనుకూలత ఫల సిద్ధ్యర్థం మమ గృహేణ స్థిరలక్ష్మి నిత్యనివాస ఫల సిద్ధ్యర్థం మమ సకల కార్యేషు దిగ్విజత ఫల సిద్ధ్యర్థం మమ వ్యాపారస్థ ప్రారంభ సమయే ఆదిత్యాయ నవగ్రహ పూజ ఇంద్రాది అష్టదిక్పాలక పూజ ప్రజత గణపతి పూజాంచ కరిష్యే.
సపరివారాయ శ్రీమతే శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
ఒకసారి మీ కోరికను మనస్సులో చెప్పుకొని ముందర గణపతి స్వామిని చేశాము కదా, అక్కడ గణపతి స్వామి దగ్గర అక్షతలు పుష్పం పెట్టి చక్కగా నమస్కారం చేసుకోండి. ఓం గం గణపతయే నమః. ఓం అక్షతలు పట్టుకోండి చేతిలో. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమస్తమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చిద సాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి వేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి రత్నఖచిత సింహాసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఇందాక కలశ ఆరాధన చేసుకున్నాం కదా, ఆ యొక్క కలశంలో ఉన్నటువంటి జలాన్ని ఆ యొక్క గణపతి స్వామి పైన నీళ్లు ప్రోక్షణ చేయండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. నీళ్లు ప్రోక్షణ చేయండి. మీరు చేపట్టుకోమా. హస్తయోః ఆరు సార్లు చేయండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. ఓం ఆపోహిష్టామయో భవస్థానవోర్జే దదాతన మహీరణాయ చక్షసే యో వశివతమోరధస్తస్య భాజయతే హనః ఉషతేరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్వద ఆపో జనయదా జనః. ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రగ్మం సమర్పయామి. వస్త్రగ్మార్థ అక్షతానీం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. సర్వాభరణాలంకారార్థం అక్షతానీం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవేదార్థం అక్షతానీం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం ప్రస్తాద్ ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేదార్థం అక్షతానీం సమర్పయామి. సర్వాభరణాలంకారార్థం అక్షతానీం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. గంధం వేయండి. గంధద్వారాంధురాదర్శాం నిత్యపుష్టాంకరేషణే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపవయే శ్రియం. హరిద్రాచూర్ణం సమర్పయామి. పసుపు వేసి నమస్కారం చేసుకోండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరస్త్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ. అద కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. కుంకుమ వేయండి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అదామ పుష్పమాలికాం సమర్పయామి. పుష్పం పెట్టి నమస్కారం చేసుకోండి. ఓం తద్విష్ణు పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురా తతో. అత పుష్పమాలికాన్ సమర్ప సపరివారాయ శ్రీమతే శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
నానావిధ పుష్పపత్రాది అక్షదానేం సమర్పయామి. అథ సుపరిమళ ధూపమాగ్రాపయామి. ఒక రెండు అగరబత్తీలు వెలిగించండి. ఆగ్రాపయామి. ఓం మూర్ధానం దివో అరథం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నం కవికం సంభ్రాజమతి జనానాం ఆసన్నాపాత్రం జనయంత దేవాః. సాక్షాత్ దీపం సందర్శయామి. ఓం దీప్ అక్కడ పెట్టేసేయండి. ఒక పండు, ఆ పండు తీసుకోండి ఒకటి, దాన్ని కుచ్చి పెట్టుకోండి. అదే సుపరిమళ ధూపమాగ్రాపయామి. దీపం సందర్శయామి. దీపం చూసి చక్కగా నమస్కారం చేసుకోండి. ఓం దీపస్వజాత వేదోపగ్నం నిర్తిం మమ పశోకష్టమహ్యమావహ జీవనం చ దిశో దశాం. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్లు మూడు సార్లు ఇవ్వండి స్వామివారికి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ నైవేద్యం. నైవేద్యం స్వామివారికి ఒక రెండు పండ్లు పెట్టండి. తమలపాకులు తీసుకోండి. దక్షిణాది తాంబూలం అట్లా పెట్టేసేయండి స్వామివారి. ముఖవాసార్థం తాంబూలం సమర్పయామి. భోగే బలస్య కర్పూరే నాగవల్లి దళయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిహ్యతాం. అత సుపరిమళ ధూపమాగ్రాపయామి. దీపం సందర్శయామి. చక్కగా దీపం చూసి నమస్కారం చేసుకోండి. అథ మంగళ నీరాజనం. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. అథ మంగళ నీరాజన దీపం సందర్శయామి. నీళ్ళు తిప్పండి. జై బోలో గణేష్ భగవాన్ కి. చెప్పాలి గట్టిగా, జై బోలో గణేష్ భగవాన్ కి. పునః పూజాంత కరిష్యేమ. ఛత్రమాచ్ఛాదయామి. ఐదు సార్లు వేయండి స్వామివారి పైన. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వేదయామి, గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, అశ్వానారోహయామి, సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. వేదోక్త సువర్ణ మంత్ర పుష్పం సమర్పయ సపరివారాయ శ్రీమతే శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. అలాగే స్వామివారి పైన కొద్ది అక్షతలు పుష్పం పెట్టి స్వామివారిని అలా కదిలించండి.
ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తే హనాకం మహిమానస్తయంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. శ్రీమన్మహ గణాధిపతయే నమో నమః. యథాస్థానం ప్రతిష్టాపయేత్. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. యజమానః శిరసా గృహ్ణాతు. అక్కడ నుంచి పుష్పం తీసుకోండి అమ్మ మీరు, అయ్యా మీరు ఇక్కడ స్వామివారి దగ్గర నుంచి కళ్ళకు అద్దుకుని ఆమెకి ఇవ్వండి. మీరు కళ్ళకు అద్దుకుని తలలో పెట్టుకోండి స్వామివారి ప్రసాదం. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. యజమానః శిరసా గృహ్ణాతు. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
జై శ్రీమన్నారాయణ అండి. ఇప్పటిదాకా మనం చక్కగా గణపతి పూజ చేసుకోవడం జరిగింది. అయితే మనం పెళ్లిళ్ళు చేసిన, గృహప్రవేశాలు చేసిన, శాంతులు చేసిన, వివిధ రకాలైనటువంటి ఏ పూజలు చేసినా కూడా మొట్టమొదట గణపతి పూజతోనే ప్రారంభం చేస్తాం. లేకపోతే వైష్ణవ సాంప్రదాయ ప్రకారం విశ్వక్షేణ ఆరాధన చేసుకుంటూ ఉంటాం. అయితే మనం సాంప్రదాయానుసారంగా మనం ఏ పూజ అయితే చేస్తుంటామో దాని ప్రకారంగా మనం ఇప్పుడైతే గణపతి పూజతోనే ప్రారంభం చేయడం జరుగుతుంది అనమాట. అంటే ప్రతి ఒక్కరికి తెలుసు గణపతి పూజ అంటే మొట్టమొదట చేస్తారు అని. విశ్వక్షేణ ఆరాధన అనేటువంటిది ఒక వైష్ణవ సాంప్రదాయ ప్రకారం చేసేటువంటి వారు మాత్రమే చేస్తూ ఉంటారు అన్నమాట. అది కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. అయితే మేము రెండు విధాలుగా చేస్తూ ఉంటాం. అంటే దానికి దీనికి డిఫరెంట్ ఏమి ఉండదండి, రెండు కూడా ఒకే విధంగానే ఉంటాయి. అక్కడ గణపతి పూజ అని చెప్పి చేస్తున్నాం కదా ఇక్కడ మనము, అలాగే అక్కడ విశ్వక్షేణ ఆరాధన అని చెప్పి చేస్తాం, అంతే తేడా. ఉపచారాలు మనం ఇచ్చాం కదా, అర్ఘ్యం, పాద్యం, ఆచమనం, స్నానం, వస్త్రం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, ఇవన్నీ కూడా యథావిధిగా ఆ పూజలు అవే ఉంటాయి, ఈ పూజలు అవే ఉంటాయి, అలాగే ఉంటుందన్నమాట. ఓకే, జస్ట్ ఆ యొక్క స్వామిని తలుచుకోవడం ఒకటి మాత్రమే వేరుగా ఉంటుంది. అక్కడ గణపతి పూజ అని చెప్తాం, ఇక్కడ విశ్వక్షేణ ఆరాధన అని చెప్తాం, అంతే తేడా. అలాగే మనం కూడా చక్కగా గణపతి పూజ అయితే చేసుకోవడం జరిగింది. ఆ యొక్క గణపతి పూజ ఎందుకు చేసుకుంటారు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. గణపతి పూజ చేసుకోవడం వలన విఘ్నాలు తొలగిపోయి ఆటంకాలు కలగకుండా మనం చేసేటువంటి కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి కావాలి అని చెప్పేసి చేసుకుంటూ ఉంటాం. అర్థమైందమ్మా? ఇబ్బందులు కలగకుండా మనం చేసేటువంటి కార్యక్రమానికి ఆటంకాలు కలగకుండా సవ్యంగా జరగాలి అని అని చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆ యొక్క స్వామి అనుగ్రహం కూడా మనం తీసుకుంటూ ఉంటాం. ఎలాగా? అలాగా స్వామివారికి పూజ చేసాం కదా మనం చక్కగా, చేసిన తర్వాత ఆ యొక్క స్వామి దగ్గర నుంచి ఒక పుష్పం కానీ అక్షతలు కానీ తీసుకుని మనం అలా సమర్పించుకోవచ్చు అనమాట చక్కగా. అలాగా చేసుకోవడం వలన స్వామి అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలుగుతుంది అని చెప్పేసి మన పురాణాల్లో కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా మనం కూడా చేసుకున్నాం. తర్వాత వచ్చేసి అంతకంటే ముందు మనం ఏం చేసుకున్నామంటే స్వామివారిని ఆవాహన చేశాం కదా, ఆవాహన చేశాము. చక్కగా ఉపచారాలు పదహారన్నీ కూడా ఇచ్చేయడం జరిగింది. స్వామివారి పదహారు ఉపచారాలన్నీ ఎందుకు చేస్తూ ఉంటారు అంటే, ఈ రోజున మనకు ఇంటికి ఒక అతిథి వచ్చారనుకోండి, వచ్చాక మనం ఏం చేస్తాం, చక్కగా వారి ఇంట్లోకి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోండి అయ్యా, చేతులు కడుక్కొని లోపలికి రండి అని చెప్పి పిలుస్తాం. సమయానికి వాళ్ళు పొద్దున్నే వచ్చారనుకోండి, సమయానికి వాళ్ళు స్నానం చేయకపోతే స్నానానికి కూడా ఏర్పాటు చేస్తాం. సమయానికి టిఫిన్ టైం అయితే టిఫిన్ ఏర్పాటు చేస్తాం, భోజనం టైం అయితే భోజనం ఏర్పాటు చేస్తాం. అతిథి మర్యాదలన్నీ కూడా సవ్యంగా చేస్తూ ఉంటాం. అదే విధంగానే మన అవసరార్థం స్వామివారిని పిలుచుకున్నాం. ఇక్కడ ఏం చేస్తున్నాం మనం? ఇక్కడ పూజ,
గణపతి హోమం, నవగ్రహ షాప్ పూజ.
షాప్ పూజ చేస్తున్నాం, షాప్ ఓపెనింగ్ చేసుకుంటున్నాం కదా. ఆ యొక్క ప్రారంభ సమయంలో చక్కగా గణపతి స్వామికి పూజ చేసుకుని, నవగ్రహాలకు పూజ చేసుకుని, తర్వాత మనకు వ్యాపార సమృద్ధి కోసం లక్ష్మీ పూజ చేసుకోబోతున్నాం మనం.
ఇప్పుడు
అంటే వీరందరికీ కూడా మంత్రం వేరే ఉంటుంది కానీ ఉపచారాలు అయితే ఇవే ఉంటాయి అన్నమాట. ఆ యొక్క అతిథికి ఏ విధంగా అయితే గౌరవించి చేసుకుంటామో అదే విధంగానే స్వామివారికి కూడా ఈ పదహారు ఉపచారాలన్నీ కూడా ఇవ్వడం వలన స్వామి తృప్తి పడతాడు, సంతోషపడతాడు, స్వామి అనుగ్రహం కూడా మనకు సవ్యంగా లభిస్తుంది అని చెప్పేసి మొట్టమొదట స్వామివారికి ఆ యొక్క ఉపచారాలన్నీ కూడా ఇచ్చి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా చక్కగా సమర్పించడం జరుగుతుంది. అర్థమైందమ్మా? ఆ దానికంటే ముందు మనం ఏం చెప్పుకున్నామో తెలుసా? చక్కగా సంకల్పం చెప్పుకున్నాం. సంకల్పం ఏం చెప్పుకున్నాం? మమ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ కుటుంబస్య ఆదిత్యాది నవగ్రహ దోష నివారణ ఫల సిద్ధ్యర్థం. మా కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క నవగ్రహ దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి పోవాలని చెప్పుకోవడం జరుగుతుంది. ఆదిత్యాది నవగ్రహ నివారణ ఫల సిద్ధ్యర్థం అంతేరాన అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం, గ్రహాలన్నీ కూడా మనకు సవ్యంగా అనుకూలించాలి అని. అంటే మనము పుట్టినప్పటి నుంచి కాలం అయ్యేసరికి కూడా మన జీవితకాలం అంతా కూడా గ్రహాలపైన ఆధారపడి ఉంటుంది. అర్థమైందమ్మా? అంటే మనకు ఏ విధంగా ఆధారపడి ఉంటుంది అంటే, ఇప్పుడు సూర్య భగవానుడి అనుగ్రహం ఉందనుకోండి, చక్కగా ఆరోగ్యం కలుగుతుంది. అలాగా ఇవన్నీ కూడా తర్వాత చెప్తాను. ఇప్పుడు గణపతి పూజ చేసుకుంటున్నాం కదా, వాటి గురించి తెలుసుకుందాం. చక్కగా పూర్తయింది. చక్కగా ఆ స్వామివారికి ధూప దీప నైవేద్యాలు కూడా సమర్పించడం జరిగింది. చక్కగా స్వామివారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.